M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వంశపారంపర్యంగా వస్తున్నటువంటి మన ఇంట్లోని పూజ గదిలో ఉన్నటువంటి దేవతామూర్తుల విగ్రహాలని మనం మార్చవచ్చా, ఏం చెయ్యాలి అనే దాని గురించి తెలుసుకుందాం. పూర్వం ఒక అగ్రహారంలో ఒక పరమ నిష్ఠాగరిష్ఠుడైనటువంటి బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. వారు పంచాయతన శివపూజ ప్రతినిత్యం పూర్వకాలం నుంచి వంశపారంపర్యంగా చేస్తూ వచ్చారు. వాళ్ళు ప్రతిరోజు కూడా ఆ పూజ శివలింగానికి నమక చమకాలతోటి అభిషేకం చేస్తే కానీ భోజనం చేసేవారు కాదు. అలాగే వాళ్ళ ఇంటికి ఎవరినో ఒకరిని కేకేసి కొంతమందిని వాళ్ళకి భోజనం పెట్టి పంపుతూ ఉండేవారు. ఆ ఇల్లాలు కూడా మహాసాధ్వి. ఆవిడ చక్కగా అన్ని పదార్థాలని వండి వచ్చిన వాళ్ళకి అతి మర్యాదతో భోజనం పెడుతూ ఉండేది. ఒకరోజు ఆయన ఈ శివపంచాయతన పూజ ప్రారంభించి ముందు ఆయన భార్యతోటి అన్నీ సిద్ధం చేస్తున్నటువంటి పూజ గదిలో అన్నీ సిద్ధం చేస్తున్నటువంటి భార్యతోటి ఈ విధంగా చెప్పాడు. ఏంటంటే, మన ఇంట్లో ఉన్నటువంటి ఈ దేవతామూర్తుల్ని మనం ఎన్నిసార్లు శుభ్రం చేసినా అవి బాగా పురాతనం అయిపోయాయి, బాగా పాతవైపోయాయి. ఈసారి మనం తిరణాలకు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా వాటిని మనం మార్చి కొత్త వాటిని తీసుకోవాలి. ఎన్నిసార్లు తోమినా కూడా అవి నల్లగానే ఉంటున్నాయి, అందుకని ఆ పాతవన్నీ మార్చేయాలి అని చెప్తూ ఆ రోజు పూజ పూర్తి చేశారు. ఈ లోపల ఒక యోగి ఆ ఇంటికి వచ్చి అతను ఎలా ఉన్నాడని అంటే జటాదారులు, జడలు కట్టేసి ఒళ్ళంతా చాలా చూడడానికి చాలా భయంకరంగా వికృతంగా ఈ రూపంలో ఉండేటువంటి ఒక వ్యక్తి, అతి ముసలివాడు కాదు, అలా అని కుర్రాడు కాదు, మధ్య వయసులో ఉన్నతను వచ్చి, అమ్మా నాకు ఆకలిస్తుంది భోజనం పెట్టు అని అడిగాడు. అడిగితే లోపలికి రండి స్వామి, కాళ్ళు కడుక్కోండి అంటే నేను లోపలికి రాను, ఈ అరుగు మీదే పెట్టు అన్నాడు. అయితే ఒక 10 నిమిషాలు కూర్చోండి, వంట పూర్తి చేసి మీకు పెడతాను అని ఆవిడ చక్కగా గారెలు, పాయసం, కూరలు అన్నీ తయారు చేసి ఆయనకు భోజనం చక్కగా అరుగంతా కూడా శుభ్రం చేసి ఆ అరుగు మీద ఆయనకు భోజనం పెట్టింది. ఆయన భోజనం కూడా చాలా వికృతంగా, అంటే ఎలా పడితే అలాగా ఒక పద్ధతి ప్రకారం కాకుండా తినేసి కడుపు నిండా శుభ్రంగా తింటున్నాడు. తింటూ అంటే ఆవిడ కావాల్సినవన్నీ కూడా కొసరు కొసరు వడ్డిస్తుంది. ఆయన, అమ్మ నువ్వెందుకు, ఓ పక్కన కూర్చో, ఆయన శర్మగారు ఉన్నారు కదా, ఆయన వడ్డిస్తారు అంటే కూడా ఆవిడ వినకుండా చక్కగా ఆ వ్యక్తికి చక్కగా కడుపు నిండా భోజనం పెట్టింది. భోజనం చేసిన తర్వాత ఆయన కనీసం కాసేపు కూడా విశ్రాంతి తీసుకోకుండా, మర్యాద ఏ కనీస మర్యాద కూడా పాటించకుండా ఆయన తిరిగి వెళ్ళిపోతానని చెప్పాడు. అప్పుడు ఈ శర్మగారు అడిగాడు, అయ్యా అసలు మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి కారణం ఇలా ఉన్నారు అని అడిగాడు. అడిగితే నీకు ముందే తెలుస్తుంది, తర్వాత నేను వెళ్ళిన తర్వాత తెలుస్తుందిలే, విషయాలన్నీ కూడా తర్వాత నీకు స్పష్టమవుతాయి. నువ్వు నీ భార్యతో అంటున్నటువంటి మాటలు విని మీ ఇంట్లో భోజనం చేద్దామని ఇంట్లోకి లోపలికి రాకుండా బయట కూర్చుని భోజనం చేశాను, బయట అరుగు మీదే కూర్చుని చేశాను అని చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత కొద్ది క్షణాలకి ఆయన లోపలికి వెళ్ళి చూసుకునేప్పటికీ దేవుడు దేవతా గదిలో ఉన్నటువంటి దేవుడి విగ్రహాలన్నీ కూడా తలతల తలతల మెరిసిపోతూ కనపడ్డాయి. అప్పుడు ఆ శర్మగారు దంపతులు అనుకున్నట్టు వచ్చిన వ్యక్తి సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, ఈ విగ్రహాలను మార్చడం ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే ఇవి పురాతనంగా వంశపారంపర్యంగా వస్తున్నటువంటి విగ్రహాలు. దీనిలో మన పూర్వీకులందరూ కూడా ఆ విగ్రహాలలో తమ యొక్క మంత్రశక్తిని దాంట్లో ఇనుమడింపు చేస్తున్నారు. అలాంటి ఇనుమడింపు చేసినటువంటి ఆ దేవతామూర్తుల్ని మార్చడం ఆయనకి ఇష్టం లేక ఆయన వచ్చారు, దీన్ని మార్చం. అందుకని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనం ఈ విగ్రహాలను మార్చకూడదు. ఎందుకంటే పూర్వకాలంలో ప్రతి ఒక్కళ్ళు కూడా దేవతార్చన పెట్టారు. ఎవరైనా కనుక ఊరికి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చినప్పుడు ఏ ఇంట్లోనూ కూడా దీపం పెట్టకుండా ఉండకూడదని కొంతమంది చుట్టాలను ఇంటి దగ్గర వచ్చి దీపారాధన చేయమని చెప్పి వాళ్ళు వాళ్ళ పూజ ఆగిపోకుండా దేవతార్చన పెట్టి పట్టుకుని ఏ ఊరు పెడితే ఆ ఊరు వెళ్ళి అక్కడ అదే సమయానికి త్రిసంధ్యల్లోనూ కూడా దేవతార్చన చేసుకుంటూ ఉండేవారు. ఆ విగ్రహాలను మార్చేవారు కాదు. పూర్వకాలం నుంచి వచ్చినటువంటి గౌరీదేవి కానీ, లేకపోతే సింహాసనం కానీ, లేకపోతే వినాయకుడు కానీ, ఇలాంటి విగ్రహాలని తరతరాలుగా మనకు వస్తున్నాయి. అలాగే కొన్ని సామాన్లు కూడా మన కనీసం సపోజ్ ఒక బీరువా ఉంది, ఆ బీరువా కూడా వంశపారంపర్యంగా వస్తుంది. అటువంటి వాటిని ఇప్పుడు కాలంలో వాళ్ళు కొత్త వచ్చాయి, ఎన్నో లేటెస్ట్ మోడళ్ళు వచ్చాయి, మార్చేద్దాం అంటారు. కానీ అలా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మార్చకూడదు. వాటి స్థానంలో మనం కొత్త వాటిని కొని వాటితో పాటు ఇవి కూడా ఉంచుకోవాలి. బాగా శిథిలమైపోతే కనుక వాటిని తీసుకెళ్ళి నదిలో కానీ సముద్రంలో కానీ కలపాలి. రోడ్డు పక్కన పడేస్తే ఆ దేవతామూర్తులు విగ్రహాలను ఎవరైనా తొక్కవచ్చు. అందుకనే పటాలు కానీ ఇలాంటి వాటిలో ఏవైనా కనుక శిథిలమైనట్లయితే వాటిని తీసుకెళ్ళి కాలువలో కలపాలి, ప్రవహించేటువంటి నదిలో కలపాలి. తర్వాత వెండితో చేసినటువంటివి కానీ బంగారంతో చేసినటువంటివి కానీ విగ్రహాలు ఉన్నట్లయితే ఆ విగ్రహాలు కూడా శిథిలావస్థకు వస్తే వాటిని కరిగించి వాటితో పాటు విగ్రహాలను చేయించుకోవాలి తప్పితే, వాటితో విగ్రహాలు చేయించుకోవాలి తప్పితే పాత విగ్రహాలను మార్చకూడదు అని ఆ శాస్త్రి శర్మగారు గ్రహించి భార్యతో మనం ఈ విగ్రహాలను ఎలాగ ఉంచుకుందాం, తప్పనిసరిగా పూజ చేద్దాం అన్నారు. అందుకని ఏంటంటే మన వంశ పారంపర్యంగా వస్తున్నటువంటి కొన్ని సనాతన సాంప్రదాయాలని మనం తప్పనిసరిగా పాటించాలి. ఇవన్నీ కూడా మన పిల్లలకి తెలియజేయాలి. మన ఇంట్లో ఉన్నటువంటి ఎందుకు పనికిరాని వస్తువులే అని చెప్పేసి చాలా మట్టికి వాటిని తీసి బయట పడేయకూడదు. పనికొచ్చే వాటిని అన్నింటినీ కూడా ఉంచుకోవాలి. అలాగే శివలింగం ఉండేది కొంతమందికి, ఈయనకి పంచాయతీ పూజ చేసేవాడు, ఈయనకి శివలింగం ఉంది. హరహర మహాదేవ శంభో శంకర అంటూ రోజు కూడా పూజ చేసేవాడు. ఓం నమో భగవతే రుద్రాయ నమః, ఓం నమో భగవతే రుద్రాయ నమః, ఓం నమో భగవతే రుద్రాయ నమః అంటూ ప్రతి నిత్యం కూడా నమక చమకాలతో శివుడికి అభిషేకం చేస్తున్నాడు. అప్పటి నుంచి వచ్చినటువంటివి అవి మన తాతగారు, తండ్రులు, ముత్తాతలు వాళ్ళ వంశపారంపర్యంగా వచ్చినటువంటి ఈ దేవతామూర్తులను కానీ లేకపోతే ఇతర వస్తువులను కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది మీ పిల్లలకి తెలియజేయండి. అలాగే మన ఇంట్లో ఉన్నటువంటి పాత బీరువాలు కనుక ఏమైనా ఉన్నట్లయితే వాటిని కూడా మార్చకూడదు. వాటి స్థానే కొత్తవి కొనుక్కుని రెండు ఉంచుకుని వాడుకోవాలి. ఇవి మనం మన పిల్లలకి మన పూర్వీకుల గురించి తెలియజేయడానికి, మీ తాతగారు దీంట్లో పడుకున్నారా, మీ తాతగారు దీంట్లో ఈ వస్తువులు పెట్టేవారు, మీ తాతగారు ఈ పూజ చేసేవారు. ఆ పూజ చేసినటువంటి విగ్రహాల్లో తప్పనిసరిగా కొంత శక్తి ఇమిడి ఉంటుంది. దాంతో మనకి అనుకున్నటువంటి ఫలితం కంటే ఎక్కువ ఫలితాన్ని మనం ఆ విగ్రహాల ద్వారా, పూజ ద్వారా మనం పొందవచ్చు. మనం చేసుకున్నటువంటి పాప కర్మలన్నీ కూడా మనం ఈ జన్మలోనే అనుభవించి తీరాలి. దేవుడు మనకి కష్టాలు పెట్టాడు అని అంటే, కష్టాలు పెట్టడం ఎందుకు అని అంటే కష్టాల నుంచే సుఖం ఉంటుంది మనకి. ఎప్పుడైనా సరే మొట్టమొదట కష్టపడిన వాడు జీవితంలో చివరి దశలో సుఖపడతాడు. అందుకని ఏంటంటే కష్టాలు భగవంతుడు ఊరికే పెట్టడు. మన యొక్క కర్మ అనుభవించేదాకా ఆ కష్టాలను పెడుతూ ఉంటాడు. కష్టాలు వచ్చాయి కదా అని చెప్పేసి భగవంతుడు నాకే కష్టాలు పెడతాడు అని చెప్పేసి మనం అనుకోకూడదు. ఆ కష్టాలు మనల్ని సుఖమైనటువంటి మార్గంలో పంపించడానికి భగవంతుడు మనకు పరీక్ష పెడుతూ ఉంటాడు. మనకి వీటిని తట్టుకోవడానికి, ఈ ఆర్థిక బాధల నుంచి, ఈ సంసార బంధాల నుంచి, వీటి నుంచి మనం విముక్తి పొందడానికి మనకి ఉన్నది ఒక్కటే మార్గం. ఏంటంటే అది రామనామ జపము, భగవంతుడు నామం జపము, అలాగే శివపంచాక్షరి మంత్రం, ఈ నామజపాలను చేసుకుంటూ మనం చేసినటువంటి పూర్వకాలంలో చేసుకున్నటువంటి ఇప్పుడు చేసినటువంటి ప్రారబ్ధ కర్మల నుంచి మనం విముక్తులై అవసాన దశలో మనం చక్కగా స్వర్గలోకానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఎవరూ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పూర్వకాలం నుంచి వచ్చినటువంటి దేవతామూర్తుల్ని కానీ విలువైనటువంటి వస్తువుల్ని కానీ ఎప్పుడూ కూడా మార్చకండి. ఇది మీ పిల్లలకి మన తరాల నుంచి, పూర్వతరాల నుంచి మీ తాతగారు ఇచ్చారు, మీ ముత్తాతగారు ఇచ్చారు అని చెప్పేసి తెలియజేయండి. వాళ్ళ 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 పేరు వాళ్ళు స్మరించుకుంటారు. దాంతో ఆ పితృదేవతలు సంతృప్తిపడి వంశాన్ని అంతటినీ కూడా ఆశీర్వదిస్తారు. అందుకని మీ పిల్లలకి తెలియజేయడానికి ఆనమాలుగా ఆ వస్తువులన్నింటినీ ఉంచుకోండి. అలాగే దేవతా విగ్రహాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మార్చకండి. ఎందుకంటే దానిలో వాళ్ళు దైవశక్తిని ఇనుమడింప చేసి మనకి ఇచ్చారు కాబట్టి ఆ దేవతామూర్తులనే మీరు పూజ చేయండి. చక్కగా ప్రతి నిత్యం కూడా అన్నదానం, ఎంతోమందికి అన్నదానం చేయండి. పూర్వకాలంలో అయితే కనుక ఈ ప్రతి ఇంట్లోనూ కూడా 10 మంది భోజనం చేసి వెళ్తూ ఉంటారు. వాళ్ళు చాలా ధనవంతులు. అందుకని ఏంటంటే డబ్బుకు కొదువు లేదు. ప్రతిరోజు ఆవిడ తల్లి అన్నపూర్ణలాగా ఇంటికి వచ్చినటువంటి అతిథులందరికీ భోజనం పెట్టి పంపుతూ ఉండేది. అన్నదానమే చాలా గొప్పది, అన్ని దానాలలో కల్లా అన్నదానమే గొప్ప అన్నారు. అందుకని మనం ఎవరికి ఏది చేసినా అన్నదానం చేయండి, హరినామస్మరణ చేయండి. మీరు ఏ పని చేసుకుంటూ ఉన్నా శివపంచాక్షర మంత్రాలు ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అంటే చాలు. అలా అనుకుంటూ చెయ్యండి. మీ పిల్లలకి మన సనాతన ధర్మాల గురించి రోజు ఒక 5 నిమిషాలు వాళ్ళకి తెలియజేయండి. మీకు నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ రాపాక వెంకట ప్రభాకర్.